శ్రేయాంశి,
ఓం ఐం క్రీం సాకిడి.
పిల్లలు ఇంట్లో కావాల్సిన సరుకులు ఏవీ లేవు, నేను వెళ్ళి తీసుకుని వస్తాను, మీరు జాగ్రత్తగా ఉండాలి,
సరే అమ్మా.
సరే అమ్మా.
కొట్టుకోకూడదు మరి.
సరే.
సరే.
ఓకే నాన్న. హా, ఏంటే ఈ బొమ్మ ఎక్కడిది? దీన్ని ఎప్పుడు మన ఇంట్లో చూడలేదు, అయినా నేను కొనలేదు కదా ఇది. ఈ బొమ్మ ఎక్కడి నుంచి వచ్చింది?
అమ్మ చెల్లి అక్కడి నుంచో తెచ్చిందమ్మా.
అమ్మ గేట్ దగ్గర దొరికిందమ్మ బొమ్మ.
నీ కొంచెమైనా బుద్ధి ఉందా? అన్ని బొమ్మలు కొంటున్నాను, ఇలా ఏ బొమ్మ పడితే ఆ బొమ్మ తేకూడదు. ఏ శ్రేయాంశి, శ్రేయాంశి, సరే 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 తీసుకో. సర్లే కొట్టుకోకండి, మరి నేను వెళ్ళొస్తాను,
సరే
బాయ్ అమ్మా.
బాయ్ నాన్న.
అమ్మా.
ఇక్కడే కొంచెం బొమ్మ నేను అన్నయ్య ఆడుకుంటాం. బాయ్. అన్నయ్య నీకు ఇష్టమైన కూర పెట్టండి ఇదిగో.
సరే. ఇక్కడ ఎవరు నొప్పి ఉంది. అదేంటి నువ్వు ఆ బొమ్మను అక్కడ కూర్చోబెట్టావు కదా?
తెలీదు అన్నయ్య, దీనికి బేబీ అని పేరు పెడతాం.
వద్దు డాలి.
దీని పేరు బేబీ.
దీని పేరు డాలి, దీని పేరు డాలి, దీని పేరు
దీని పేరు బేబీ.
ఆపండి
డాలి.
పేరు బాబీ.
ఆపండి, నా పేరు అంజలి.
పిల్లలు ఏంటి ఇల్లంతా సైలెంట్గా ఉంది? పిల్లలు ఏంటి నాన్న సైలెంట్గా ఉన్నారు? మళ్ళీ కొట్టుకున్నారా ఏంటి?
నా పేరు అంజలి.
ఏంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
నీకేమైనా పిచ్చి పట్టిందా?
శ్రేయాంశి ఏంటమ్మా నువ్వు మాట్లాడేది?
అమ్మ ఆ బొమ్మ పేరు అంజలి అమ్మ.
ఏ ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడకమ్మా, వెళ్ళు.
తన తన పేరు చెప్పింది నాకు.
బొమ్మ మాట్లాడమేంటి నాన్న?
బొమ్మ మాట్లాడింది.
సరేలే వెళ్ళు. ఏంటో వీళ్ళ ఆటలు.
అమ్మ అమ్మ బొమ్మ.
బొమ్మ లేదు ఏమీ లేదు, ఎప్పుడు చెల్లిమే ఏదో ఒక నేరం చెప్తూనే ఉంటావా? నాకు ఇంకా వంట అవ్వలేదు, వెళ్ళు.
అమ్మా అమ్మా, ఆ బొమ్మ, అమ్మా బొమ్మమ్మా.
ఈ పిల్లలకి అసలు పని పాట లేదు, బొమ్మలే గిమ్మలేదు, పోరా.
శ్రేయాంశి, అమ్మా శ్రేయాంశి.
అవును ఇది పిల్లల గొంతులా లేదే. పిల్లలు ఎవరు లేరండి? పిల్లలు బాగా లేట్ అయింది, మళ్ళీ మార్నింగ్ స్కూల్ ఉంది కదా, పడుకోండి. శ్రేయాంశి, శ్రేయాంశి, శ్రేయా శ్రేయాంశి ఏం చేస్తున్నావు ఈ టైంలో? టైం చూసావా? అర్ధరాత్రి ఒంటి గంట అవుతోంది. శ్రేయాంశి, అమ్మా శ్రేయాంశి, శ్రేయాంశి ఏమైందమ్మా నీకు? శ్రేయాంశి,
రా నా దగ్గరికి రా రా రా.
అసలు ఈ బొమ్మ వల్ల ఇదంతా, ఇది వచ్చినప్పటి నుంచి ఏవేవో జరుగుతున్నాయి. దీన్ని తీసుకెళ్లి బయట పడేస్తాను. చెత్త బొమ్మ బయటకు వెళ్ళిపోతే ప్రశాంతంగా ఉండొచ్చు. ఈ దరిద్ర బొమ్మ వచ్చినప్పటి నుంచి మనశ్శాంతే లేదు.
నా చెల్లి ఆత్మ ఉన్న బొమ్మని బయట పడేస్తావా? అంత తేలిగ్గా వదిలిపెట్టను. మమ్మల్ని బయటకు గెంటుతారా?
బొమ్మ పడేసి వచ్చేసరికి పాప ఏమైంది?
వెనకాల చూడే.
శ్రేయాంశి, శ్రేయాంశి, శ్రేయాంశి కిందకి రామ్మా.
నన్ను ముట్టుకుంటే కోపం వస్తుంది నాకు.
శ్రేయాంశి కిందకి రామ్మా, పడిపోతావు.
నా బొమ్మని,
ఆ బొమ్మ వద్దమ్మా, కిందకి రా.
నా బొమ్మే కావాలి, నువ్వు వద్దు,
శ్రేయాంశి ముందు కిందకి రామ్మా.
నువ్వు వద్దు, నాకు బొమ్మే కావాలి.
ఈ పైకి ఎలా ఎక్కేవమ్మా? శ్రేయాంశి కిందకి వచ్చేయమ్మా.
నన్ను నా ఫ్రెండ్ ఎక్కిపించింది ఈ ఫ్రిడ్జ్.
నీ ఫ్రెండ్ ఎవరు? ఫ్రెండా?
అంజలి నా ఫ్రెండ్. అదిగో ఆ బొమ్మల దూరింది. దెయ్యం దెయ్యమడి
ఆ బొమ్మ,
ముట్టుకున్నావా చెయ్య.
ఆ బొమ్మ ఇంట్లోకి ఎలా వచ్చింది? ఇప్పుడే కదా బయటపడేశాను.
నేను చెప్పినట్టే మీ అమ్మని చంపాలి.
సరే దెయ్యం,
మీ అమ్మ రక్తం తీసుకొచ్చి నాకు ఇవ్వాలి.
సరే దెయ్యం,
వెళ్ళు. నా చెల్లి బొమ్మ నీకు కావాలి కదా.
సరే.
బొమ్మ దిగు, ఏ దిగు బొమ్మ. శ్రేయాంశి వద్దు, శ్రేయాంశి వద్దు, వద్దు ప్లీజ్
నేను చేస్తాను, వద్దనుకో చేస్తాను.
ప్లీజ్
ప్లీజ్ రట్టమి నాకు
వదిలే.
వదలను.
చెల్లి అమ్మ నాకు జై ఆంజనేయ.
అమ్మ అమ్మ, నీ నీ దగ్గర కూర్చున్నా, నీ ఒళ్ళో కూర్చున్నా నేను.
ఓం ఐం క్రీం సాకిణి, నా చెల్లి ఆత్మని వాళ్ళమ్మలోకి ప్రవేశపెట్టు. రావే, రా రా రా.
ఈ బొమ్మలోకి నువ్వు ప్రవేశం అవ్వు. అమావాస్య గడియలు ముగిసిపోతున్నాయి, నువ్వు ఇప్పుడు తప్పించుకోవచ్చు.
నన్ను వదిలే.
మళ్ళీ వచ్చే అమావాస్యకి నా చెల్లి ఆత్మని తీసి నీలో పెట్టి నిన్నీ బొమ్మలోకి పంపిస్తానే.
అది నీ వల్ల కాదు, వెళ్ళిపో నా ఇంట్లోంచి, వెళ్ళిపో. ఆవిడేది? ఆవిడేమైంది? అసలు ఏం జరుగుతుంది? రేపే గుడికి వెళ్ళాలి, రేపే పిల్లల్ని తీసుకుని గుడికి వెళ్ళాలి.